మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. తుని పట్టణం రాజా రాజాబాబు మున్సిపల్ పార్కులో ఉన్న పూలే విగ్రహానికి వీరంతా పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతిరావు సేవలను కొనియాడారు. తుని రాజా రాజాబాబు మున్సిపల్ పార్కులో జ్యోతిరావు పూలే జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బీసీ ఐక్యవేదిక సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ ఏ వెంకట్రావు ముఖ్య అతిథిగా హాజరై పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఆయన చేసిన కృషిని వివరిస్తూ ఆనందం వ్యక్తం చేశారు. తహసీల్దార్ గిడుతూరి వెంకట సత్యప్రసాద్, మల్లా గణేష్, బీసీ ఐక్య సంఘం అధ్యక్షులు గోవిందరావు, కార్యదర్శి కర్రి వెంకటరమణ, కోశాధికారి అత్తి అనంత పద్మనాభం, నెల్లిపూడి బ్రహ్మాజీ, మాచవరపు బాబ్జీ, ఇమంది నానాజీ, చల్లకుండ రఘునాథ్, డాక్టరే నేరెళ్ల సత్యనారాయణ, కర్రెళ్ల గణపతిరావు, డాక్టర్ కోటి, బోడపాటి అప్పారావు, దిలీప్, గింజల రాంబాబు, ఉప్పరాపల్లి నాగు, కెవి రమణ, కూర్మా శ్రీను, సూరిశెట్టి ప్రసాద్, కాజులూరు వీరబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తుని బీసీ కులాల ఐక్యవేదిక సమక్షంలో ఈ మహాత్మా జ్యోతి పూలే జ్యోతిరావు పూలే నూట తొంభై తొంభై తొమ్మిదవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరమైనగా ఉంది మాకు అందరికీ కూడాని. సో మన సభ్యులందరూ కూడా వివరించారు మనకి ఈ ఈ రోజు యొక్క ప్రాధాన్యత. ఆ రోజు అంటే నూట తొంభై తొమ్మిది సంవత్సరాల క్రితం జన్మించిన వ్యక్తి ఆ రోజు ఉన్న పరిస్థితుల్ని, ఆ రోజు ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని అన్నిటినీ కాదని చెప్పేసి ఆ బీసీలు ఎలా అభివృద్ధి చెందాలి, అణగారిన వర్గాలు, దళితులు ఏ రకంగా విద్య విద్యకు ప్రోత్సహిస్తే వాళ్ళు సమాజంలో ఉన్నత స్థితికి చేరుకుంటారనేటటువంటి సత్యాన్ని గ్రహించి ఆ రోజే బాలిక విద్యని అలాగే వితంతు పునర్వివాహాలని ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రోజే చదువుకున్నటువంటి మహత్తుని ఆ మహత్యాన్ని మహత్యాన్ని కనుగొని బాలికా విద్యని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే సావిత్రిబాయి పూలే గారు స్థాపించడం, బాలికా పాఠశాలల్ని ప్రవేశపెట్టడం ద్వారా స్త్రీ విద్యకి ఎంతో కృషి చేశారు. నేటికి కూడా మా అందరిలోనూ వారి స్ఫూర్తి ఉంది. ఇలాంటి స్ఫూర్తిని ప్రతి బీసీ కూడా తమ పెంపొందించుకొని వారి యొక్క ఉన్నతికి అలాగే సమాజ శ్రేయస్సుకి ప్రతి ఒక్కరు పాటుపడాలని ఈ విధంగా కోరుకుంటున్నాను.
జయంతి సందర్భంగా ఈరోజు మమ్మల్ని తుని బీసీ ఐక్యవేదిక సంఘ సభ్యులు ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత గొప్ప మనిషి జయంతి కార్యక్రమం ఈరోజు తునిపట్టణంలో మనం జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క ఆశయాలు అందరికీ కూడా తెలియాలని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పూలే గారు జయంతి విషయాలు ఏంటంటే, మరి ప్రతి ఒక్క సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి పూలే గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలతో పాటు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి ఈ రోజు నూట తొంభై సంవత్సరాల తర్వాత కూడా ఆయన గుర్తించుకొని ఆయన యొక్క కార్యక్రమం జరుపు జరుపుతున్నామంటే ఆయన యొక్క మంచితనం, ఆయన యొక్క లక్ష్యం ఎటువంటిదో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా మిగతా యొక్క సమాజం పట్ల ఉన్నటువంటి అందరినీ కూడా కలుపుకొని పూలే గారి యొక్క ఆశయాల్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్లి పూలే గారి యొక్క సిద్ధాంతాలు, ఆశయాలు కూడా అందరికీ తెలియజేయాలని చెప్పి తుని బీసీ సంఘం ఐక్యవేదిక వారు అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమానికి నన్ను మరియు ఎంఆర్ఓ గారిని, తుని మున్సిపల్ కమిషనర్ గారిని కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు తునిపట్న బీసీ సంఘం సభ్యులందరికీ కూడా ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తుని బి బీసీ ఐక్యవేదిక సందర్భంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ మహాత్మా పూలే గారి జయంతి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మధ్యన మన బీసీలందరికీ కూడా ఎంతో మేలు జరగాలని, వాళ్ళ వెల్ఫేర్ చూడాలని బీసీ కార్పొరేషన్ తద్వారా ఈ మధ్యన మేము లోన్లు కూడా శాంక్షన్ చేసాం. ఈ విధంగా వారి ఆశయాలను అన్నీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీరుస్తున్నాయి. మన వంతు కూడా మన బీసీ ఐక్యత ఐక్యత భవిష్యత్తులో మన ఇంకా వచ్చే తరాలకి మన వంతు సహకారం అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
మరి ఈరోజు భారతదేశ మొదటి సాంస్కృతిక విప్లవకారుడు, సంఘ సంస్కర్త అయినటువంటి జ్యోతిబా పూలే యొక్క నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మా వీరవరపేట చెందినటువంటి మరి పెద్దల సమక్షంలో ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ జ్యోతిబా పూలే విగ్రహానికి గార్లాండ్ చేయడం జరుగుతుంది.
Thank you sir, thank you. చాలా సంతోషం సార్, మీరు ఇక్కడ కమిషనర్ రావడం మాకు చాలా ఆనందం. లాస్ట్ ఇయర్ కూడా పెద్దయ్య ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి కూడా ఈ కొనసాగుతూ అప్పటిపటి రీతిలో మా ఐక్యవేదిక మరి అందరూ కూడా ఆంధ్రలో ఎవరు కూడా
మరి ఈ దేశంలో మహాత్మా అని పిలవబడి ఉన్నటువంటి మొట్ట
ఓకే. జై బీసీ, జై జై బీసీ, బీసీల ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ తుని మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి ఏ వెంకట్రావు గారు, అలాగే ఎంఆర్ఓ గారు, అలాగే మన గౌరవ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ మల్ల గణేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి బీసీలు ఐక్యంగా ఉండాలని బీసీ సంఘాలన్నీ కూడా ముప్పై రెండు సంఘాలతో ఒక యూనిట్ తయారు చేస్తాం. రెండు వేల పద్దెనిమిదిలో పూలే గారిది, రెండు వేల ఇరవై మూడులో సావిత్రిబాయి పూలే గారి విగ్రహాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహాలు, ఈ భార్యాభర్తల విగ్రహాలు ఈ నియోజకవర్గంలో ఎక్కడా లేదు కాబట్టి ఇక్కడ ఎంతో గొప్పగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముప్పై రెండు సంఘాలు ఇప్పటికీ ఐక్యంగా జరుగుతున్నాం, అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలకి పెద్దవాళ్ళని పిలుచుకుంటున్నాం, వారిని సత్కరించుకుంటున్నాం. వారి ద్వారా ఆ వారికి ఆ మహాత్మా పూలే గారికి కూడా, సావిత్రిబాయి పూలే గారికి కూడా సత్కారాలు చేస్తున్నాం. మరి వారు ఆనాడు చూపించినటువంటి మార్గదర్శి, ఆనాడు బీసీలు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే కానీ బాగుండదు అని చెప్పేసి చెప్పినటువంటి మహానుభావులు ఆ రోజు అలా చేయబట్టే ఈ రోజు బీసీలు ఒక విధంగా మేము ముందుకు వచ్చినట్టు ఉంది. అలాగే రిజర్వేషన్ కూడా కల్పించి మాకు ఈ రోజు అన్ని ఉన్నత పదవుల్లో కూడా తీసుకెళ్ళడం జరిగింది. బీసీలకు ఉన్నత స్థాయి కల్పించినటువంటి మహానుభావుడు ఆదిగురు మా మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఆ రోజుల్లో ఆడవాళ్ళు కూడా చదువుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఆడవాళ్ళని తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు కూడా విద్యను అభ్యసించి వారు స్కూల్స్కి వెళ్ళి స్త్రీలు కూడా విద్యను అభ్యసించడం జరిగింది. ఆ విధంగా మరి విద్యను ముందుకు తీసుకెళ్ళడం వల్ల బీసీలంతా కూడా ఈరోజు ముందుకెళ్ళి అన్ని రంగాల్లో ముందుండి ఏం జరుగుతుంది, ఈ రాజ్యాంగంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే కనీసం చదువు ఉండాలి. ఆ చదువు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఈ చదువు ఉంటేనే మనం వికాసం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా నూట తొంభై తొమ్మిది సంవత్సరాలు అయింది వారిని పుట్టి అప్పటికీ కూడా మేము ఆయన సత్కరించుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే అది మనం బీసీల్లో ఉన్నటువంటి గొప్పతనం అని చెప్పి నేను చెప్తున్నాను. అలాగే మా కార్యక్రమానికి ఈ రోజు వచ్చినటువంటి గౌరవనీయులు.